Organic foods అంటే ఎలాంటి సింథటిక్ కెమికల్స్, హానికరమైన పెస్టిసైడ్స్, ఇతర పెట్రోలియం బేస్డ్ ఫెర్టిలైజర్స్ మరియు బయో ఇంజనీర్డ్ ఉపయోగించకుండా పండించిన ఆహారాలన్నమాట. సో ఈ ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్స్ సెక్టార్లో గల ఆయుష్ మయార్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ప్రముఖ కంపెనీ nature immune అనే బ్రాండ్ నేమ్తో 50 రకాల ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్స్ను మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ చేసింది. అంతేకాదు, nature immune పేరుతో ఆర్గానిక్ స్టోర్లను కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తున్నారు. ఈ nature immune వారి ఆర్గానిక్ స్టోర్ నందు ఎటువంటి రసాయన పదార్థాలు లేకుండా సేంద్రియ ఎరువులతో, సంప్రదాయ వ్యవసాయ పద్ధతులతో పండించిన స్వచ్ఛమైన black rice, Navara rice, brown rice, RNR special rice, సజ్జలు, రాగులు, కొర్రలు, అండు కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, పచ్చి కారం, మసాలా కారం, బ్రౌన్ షుగర్ మొదలైన 50 రకాల ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. అలాగే ఈ కంపెనీ సంరక్షణలో పెంచుతున్న గాడిదల నుంచి సేకరించిన వ్యాధి నిరోధక శక్తిని పెంచే గాడిద పాలు కూడా ఈ nature immune వారి ఆర్గానిక్ స్టోర్లలో లభిస్తాయి. ఇంకా గోధుమ గడ్డి జ్యూస్ మరియు మిల్లెట్ మాల్ట్ వంటి ఇంకా ఎన్నో రకాల హెల్త్ బేస్డ్ ప్రోడక్ట్స్ ఈ స్టోర్లలో లభిస్తాయి. ఈ ప్రోడక్ట్స్ వల్ల ఎన్నో రకాల వ్యాధులు, ఆరోగ్య సమస్యల నుండి మనం కాపాడుకోవచ్చు. ప్రజెంట్ ఈ company Nature Immune organic store కొరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలలో మండల స్థాయిలో franchise business ఆపర్చునిటీలను ఆఫర్ చేస్తోంది. ఇక పెట్టుబడి మరియు ఆదాయ వివరాల విషయానికొస్తే, nature immune వారి ఆర్గానిక్ స్టోర్ franchise తీసుకోవడానికి మినిమం 5 లక్షల వరకు పెట్టుబడి అవసరమవుతుంది. ఈ అమౌంట్ కంపెనీకి పే చేయవలసి ఉంటుంది. ఈ అమౌంట్లో 3 లక్షల రూపాయలు franchise ఫీజు. ఇందుకు గాను కంపెనీ వారు ఒక refrigerator, cooking vessels, lighting board, lollipop board వంటి ఎక్విప్మెంట్స్ అన్ని కంపెనీ వారే ప్రొవైడ్ చేస్తారు. మిగతా 2 లక్షల రూపాయలకు స్టాక్ ఇస్తారు. అంటే స్టోర్కి కావలసిన అన్ని రకాల nature immune ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని ఇస్తారు. అంతేకాకుండా బిజినెస్కి సంబంధించిన అన్ని రకాల మార్కెటింగ్ ప్రమోషన్స్ మరియు అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ కూడా కంపెనీ చేస్తుంది. ఇక స్టోర్కి కావలసిన జీఎస్టీ సర్టిఫికెట్, ఫుడ్ లైసెన్స్లను కంపెనీయే ఇస్తుంది. ఇక ఆదాయం వివరాలకొస్తే, నెలకి 1 లక్ష రూపాయల నుండి 2 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉంటుంది. ఈ కంపెనీ ప్రోడక్ట్స్పై 20% నుండి 25% ప్రాఫిట్ మార్జిన్ ఉంటుందని కంపెనీ వారు తెలుపుతున్నారు. అలాగే ఈ franchise తీసుకున్న వారు స్టోర్ పెట్టడానికి మినిమం 200 నుండి 300 అడుగుల షాప్ కలిగి ఉండాలి. సో ఆసక్తిగల ఔత్సాహిక వ్యాపారవేత్తలు ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోగలరని కంపెనీ ఆశిస్తోంది. సో ఈ franchise ఆపర్చునిటీపై మీకేమైనా వివరాలు కావాలంటే కంపెనీ వారిని ఫోన్ నంబర్ ద్వారా సంప్రదించండి. Nature Immune, powered by Ayush Mayar Private Limited.